జిందాబాద్ జిందాబాద్ ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను. ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే. విశాఖ ఉక్కు పైన రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్లక్ష్య వైఖరి. విశాఖ ఉక్కు పైన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. విశాఖ ఉక్కు
ఆపాలి. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ
విశాఖ ఉక్కు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆపాలి విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ నుండి. ఆపాలి విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ నుండి. విశాఖ ఉక్కుపై రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం కాపాడాలి.
రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, అదేవిధంగా కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో విశాఖ ఉక్కుని కాపాడాలని చెప్పేసి ఈరోజు దాదాపుగా నాలుగు సంవత్సరాల కాలంగా అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంటే, గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశము, బీజేపీ మరి అనేక రూపాల్లో ఆందోళనలో పాల్గొనింది. వైఎస్ఆర్ ప్రభుత్వము మరి ప్రైవేటు వాళ్ళకి ధారాదత్తం చేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వాలు ఈ తొమ్మిది నెలల కాలంలో ఎక్కడా విశాఖ ఉక్కు గురించి ప్రైవేటీకరణ చేయమని ఎక్కడా చెప్పడం లేదు. ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ విశాఖపట్నంకి వస్తే అక్కడ కూడా నరేంద్ర మోడీతో ఏమాత్రం ప్రకటించినా పాపాన పోలే. ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, మేము పారిశ్రామికవేత్తలను దావోస్కి పోయి తీసుకొస్తామని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి, అదేవిధంగా మన నారా లోకేష్ బాబు గారు ఇదే రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షల మంది పని కల్పించేటువంటి విశాఖ ఉక్కుని అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు. ఈ పరిశ్రమని కాపాడండి ఫస్ట్. దావాస్ నుంచి మరిన్ని పరిశ్రమలు తీసుకురావచ్చు, మరిన్ని పెట్టుబడులు తీసుకురావచ్చు. ఉన్న పరిశ్రమలు గాల్లో కలిసిపోయే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని విరమించుకోండి. అక్కడ కార్మికులు, లక్షలాది కార్మికుల్ని, మరి ప్రభుత్వ భూముల్ని, ఆస్తుల్ని కాపాడాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ముప్పై రెండు మంది సిపిఐ ఎమ్మెల్యేలు రాజీనామాలతో, పోరాటాలతో, బలిదానాలతో సాధించుకునేటువంటి విశాఖ ఉక్కును ఈరోజు అమ్మడానికి ప్రయత్నం చేస్తే కమ్యూనిస్టు వామపక్ష పార్టీ ప్రజాతంత్రాలుగా ఊరుకునే ప్రసక్తే లేదు. ఎక్కడికెక్కడ అధికారాన్ని, ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పేసి సిపిఐ పార్టీగా హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుపుతాము, తొలగించినటువంటి కార్మికులు తీసుకుంటాము, విశాఖ ఉక్కుకి అనుబంధంగా సొంత బొగ్గు బావుల్ని కేటాయిస్తామనేసి వాగ్దానం చేసి కార్మికులతో ప్రజలతో ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మరి మాట మారుస్తూ ఉన్నారు. ప్రైవేటీకరణ చేయము, కానీ తొలగించిన కార్మికులు తీసుకోము, ఉన్న కార్మికులకు కూడా అంటే భరోసా ఇవ్వము, సొంత బొగ్గు బావులు కేటాయించే కేటాయించే పరిస్థితి లేదనేసి చేతులు ఎత్తేస్తా ఉన్నారు. ఈ వైఖరికి నిరసనగా ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల ఆత్మగౌరవము, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కనే నినాదంతో అనేక మంది ప్రాణ త్యాగాలతో మరి ముప్పై రెండు మంది ఎమ్మెల్యేల రాజీనామాలతో కొట్లాడి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కుని ప్రభుత్వ ఆధ్వర్యంలో నడపాలి, సొంత బగ్గు బొగ్గు బావుల్ని కేటాయించాలి, తొలగించినటువంటి కార్మికులు తీసుకోవాలి, ఉన్నటువంటి కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పించాలనే డిమాండ్తో ఇవాళ నిరసన వ్యక్తం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అది ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకునేంత వరకు కూడా కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేస్తామనేసి హెచ్చరిస్తున్నాం.
ఎంతోమంది ప్రజాప్రతినిధుల రాజీనామాల తర్వాత, ఎంతోమంది బలిదానాల తర్వాత ఏర్పడినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈరోజు ఎలాంటి చరిత్ర లేనటువంటి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రైవేటు పరం చేయడానికి మరి వారు ముందుకు వస్తూ ఉంది. ఇవాళ కార్మికులందరూ కూడా సొంత గనులు కేటాయించి లాభాల్లో దీన్ని తీసుకుపోవాలని ఒక వైపున పోరాటం చేస్తూ ఉంటే, మరోవైపున దొడ్డిదారిన ఈరోజు దాన్ని అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు అమిత్ షా గారు విశాఖపట్నానికి వచ్చారు. వచ్చి ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చేయమని చెప్పారు. ఓట్లు వేయించుకున్నారు, అయిపోయింది. మరి తర్వాత మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చిన సందర్భంలో పదకొండు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామని చెప్పేసి మళ్ళీ మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్నారు. ఓట్లప్పుడు మాత్రమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని చెప్పి చెప్తున్నటువంటి వీరు ఓట్లు అయిపోయిన తర్వాత ఈరోజు ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. ఈవేళ ఆ ఉక్కు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదంతో పెద్ద ఎత్తున పోరాటాలతో సాధించుకున్నటువంటి ఈ యొక్క సంస్థ. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు చెప్పారు, నేను ప్రశ్నిస్తా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కాపలా కాస్తానని చెప్పాడు. కానీ ఈరోజు ఎక్కడున్నాడైనా? ఈవేళ ప్రభుత్వంలో చేరిపోయాడు. కానీ ఈవేళ స్టీల్ ప్లాంట్ని మాత్రం ఏమాత్రం కూడా మాట్లాడడం లేదు. అందుకోసమే తక్షణమే కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక ఉద్యమాలను, ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని కాపాడే విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ పరంలోనే కొనసాగించాలి. లేకపోతే దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇవాళ ఏఐటీసీ కార్మిక సంఘాలు మరియు ప్రజా సంఘాలు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరం కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ యొక్క పోరాటాన్ని కింది స్థాయికి తీసుకుపోయి విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుకునేంత వరకు కూడా పోరాటం చేస్తామని ఈ ప్రభుత్వాలకు హెచ్చరిస్తూ ఉన్నాం.
పెద్ద ఎత్తున ఆందోళన నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానంలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రధానంగా ఈరోజు కే కేంద్ర ప్రభుత్వం ఆడుతున్నటువంటి డ్రామాకు మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒత్తాసు పలుకుతా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి లోకేష్ గారు, మరి జనసేన నాయకుడు, వీళ్ళందరూ కూడా రసవత్తరంగా నాటకాన్ని ముందుకు తీసుకొని వస్తా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కేవలం ధర్నాలు చేస్తే, వామపక్ష పార్టీలు లేదా కార్మిక సంఘాలు ధర్నాలు చేస్తే ఢిల్లీలోకి వచ్చి జంతర్ మంతర్ దగ్గర మేము సైతం మీతో ఉంటామని చెప్పి చెప్పారు. కానీ ఆ నాటకాన్ని మరింత రక్తి కట్టించే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాటకాలు ఆడుతా ఉన్నారు. మరి కార్మికులందరినీ ఇంటికి పంపించే ఉద్దేశంతోనే దీన్ని ప్రైవేట్ పరం చేయాలా, అదానీ కంపెనీకి అప్పచెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు పావులు కదుపుతా ఉన్నారు. నిమ్మకు నీరెత్తినట్లు ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. కానీ మరి మేము కార్మిక సంఘాలుగా చెప్తున్నాం, మీ నాటకాలు కట్టిపెట్టండి, దయచేసి బయటికి వచ్చి నరేంద్ర మోడీతో మేము ప్రైవేటైజేషన్ చేయడం లేదు అని చెప్పించండి. మరి కేంద్ర మంత్రితో కాదు, ప్రధాని మోడీతో చెప్పించండి, లేదా చంద్రబాబు నాయుడు చెప్పమని చెప్పండి, లేదా పవన్ కళ్యాణ్ చెప్పమనండి. అంతే తప్ప కింద ఎవరో మంత్రులతోనో ఎమ్మెల్యేలతోనో చెప్పించి దీన్ని నాటకానికి తెరదీస్తున్నారు. మరి మీరు ప్రైవేటైజేషన్ చేయకపోతే ఆ నాలుగు వేల మంది కార్మికుల్ని ఎందుకు తగ్గించారు, ఎందుకు తీసేశారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా దాదాపు డెబ్బై మూడు లక్షల టన్నుల మరి ఉత్పత్తి ఉండేదాన్ని ముప్పై లక్షలకు ఎందుకు కుదించారని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవన్నీ కూడా కేవలం ప్రజల్ని మభ్యపెట్టేందుకు, కార్మికుల్ని మభ్యపెట్టేందుకు ఆడుతున్నటువంటి నాటకాలు వెంటనే కట్టిపెట్టాలా కుటుంబ ప్రభుత్వం. లేకపోతే కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తాను.